నమస్కారం. సాధారణంగా మనం శివాలయాలు అనగానే నదీ తీరంలోనో, అడవుల్లోనో, కొండ మీదనో లేదా జలపాతాల సమీపంలోనూ, మరి అది కాకపోతే సముద్ర తీరంలోనూ కూడా అనేక ప్రాంతాలలో అనేక శివాలయాలు దర్శించే ఉంటాము. కానీ మనం ఈ వీడియోలో ఒక వింతైన శివాలయం గురించి తెలుసుకోబోతున్నాం. నిరంతరము సముద్రంలో మునిగి ఉండి రోజులో ఒక నిర్ణీత సమయంలో కాసేపు మాత్రమే బయటికి వెలువడి భక్తజనులకు దర్శనమిచ్చి అనుగ్రహించి భక్తుల పాపాలను తొలగించే నిష్కలంక మహదేవ్ ఆలయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. నిష్కలంక మహదేవ్ ఆలయము గుజరాత్ రాష్ట్రంలోని భావ్నగర్కి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్ర తీరంలో
కొలియాక్ గ్రామ సమీపంలో
సముద్ర తీరం లోపల మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం వెలసి ఉన్నది. ఈ ఆలయంలోని శివుడిని ఎప్పుడు పడితే అప్పుడు దర్శించుకునే వీలు ఉండదు. ఎందుకంటే సాయంకాలం అయ్యేసరికి ఈ ఆలయం నుండి మూడు కిలోమీటర్ల ముందు వరకు ఉధృతమైన అలలు వచ్చేస్తాయి. దాంతో ఈ గుడి సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడు గుడి ఆనవాళ్లు కూడా మనకు కనిపించవు. మరి మధ్యాహ్నం ఒంటి గంట లేదా రెండు గంటల ప్రాంతంలో నిదానంగా అలలు వెనక్కి వెళ్ళిపోవడంతో గుడి బయటికి కనిపిస్తుంది. ఈ దృశ్యాన్ని చూడడానికి భక్తులు సముద్ర తీరానికి తరలి వస్తారు. ఉదయం పది గంటలకే భక్తులు సముద్ర తీరానికి తరలివస్తారు. రాను రాను అలల ఉధృతి తగ్గగానే మెల్లమెల్లగా జెండాతో ఓ స్తూపము, ఐదు శివలింగాలు దర్శనమిస్తాయి. అప్పుడు భక్తులు వెళ్ళి ఆ శివలింగాలకు పూజలు చేస్తారు. అమావాస్య పౌర్ణమి రోజుల్లో, మహాశివరాత్రి రోజుల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. నిష్కలంక అంటే పాపాలను పోగొట్టడం. నిష్కలంక మహదేవ్ అంటే పాపాలను పోగొట్టే మహదేవుడు, ఈశ్వరుడు అని అర్థం. ఈ నిష్కలంక మహదేవ్ స్వామి వారిని దర్శించి పూజలు అభిషేకాలు చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని భక్తులు గాఢంగా విశ్వసిస్తారు. మరి అంతేకాకుండా మరణించిన తమ పెద్దల అస్థికలను ఇక్కడి సముద్రంలో కలిపితే వారి ఆత్మ శాంతిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకోసం భక్తజనం అధిక సంఖ్యలో ఇక్కడికి తరలివస్తూ
వేచియుంటారు.
అందుకోసమే ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండు సమయం వరకు వేచియుండి స్వామివారి ఆలయం సముద్రం లోపలి నుంచి బయటపడగానే ఆ జారుగా ఉన్నటువంటి దారిని సైతం తాడు సహాయంతో నడిచి నెమ్మదిగా ఆలయం సమీపించి స్వామిని దర్శించి పునీతులవుతారు.
నిష్కలంక మహదేవ్ స్వామి వారి ఆలయ నిర్మాణం వెనుక ఒక చారిత్రక కథనం ప్రచారంలో ఉంది. అదేమిటంటే, మహాభారత యుద్ధంలో పాండవులు గెలిచిన వారికి దాయాదులను చంపిన పాపం చుట్టుకుందని బాధతో ఆ పాపం నుండి విముక్తి పొందడానికి శ్రీకృష్ణుని శరణు వేడగా, శ్రీకృష్ణుడు ఒక నల్లని ఆవుకు నల్లని జెండా కట్టి అది ఎంత దూరం వెళితే అంత దూరం వెళ్ళమని, ఎప్పుడైతే ఆ నల్లని ఆవు జెండా రెండు కూడా తెల్లగా మారుతాయో అప్పుడు ఆ పాపం నుంచి ముక్తి లభిస్తుందని చెబుతాడు. ఆ మేరకు పాండవులు రోజుల తరబడి ఆ ఆవు వెంట నడిచి వెళ్తారు. చివరికి గుజరాత్లోని కొలియా గ్రామం సరిహద్దుల్లో అరేబియా సముద్ర తీరానికి చేరగానే ఆ నల్లని ఆవు నల్లని జెండా రెండు కూడా తెల్లగా మారిపోతాయి. ఆ ప్రాంతంలో పాండవులు శివనామం జపిస్తూ ఘోర తపస్సు చేయగా అప్పుడు శివుడు ఆ పంచపాండవులకు ఒక్కొక్కరి ఎదుట ఒక్కొక్క స్వయంభూ శివలింగంగా అవతరిస్తాడు. ఆనందంతో పాండవులు ఆ ఐదు శివలింగాలకు పూజలు నిర్వహించి ఆలయాన్ని నిర్మిస్తారు. ఆ విధంగా పాండవులకు కళంకాలు తొలగిపోగా ఆ ప్రదేశమే నిష్కలంక మహదేవ్ ఆలయంగా ప్రసిద్ధి పొందిందని పురాణ గాథ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.